జూలై నెల చివరి వారంలో కన్యారాశి వారికి ఊహించని మార్పులు ఒక వ్యక్తి మీ జీవితాన్ని మార్చబోతుంది. 100% జరగబోయేది ఇదే. జూలై నెల చివరి వారంలో కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో అసలు ఈ కన్యారాశి వారికి ఏ విధమైన మార్పులు అయితే ఈ సమయంలో కలగబోతున్నాయి అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారండి. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవ రాశి. కన్యారాశి వారు దేనిని అంత సులభముగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. ఈ రాశి వారికి ఇది జన్మతః వచ్చిన సహజ లక్షణంగా మనం చెప్పవచ్చు. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమించే ప్రయత్నాలు వీరు చేస్తూ ఉంటారు. తోటి వారిని కలుపుకుని పోవడం వలన పనులన్నీ కూడా త్వరగా పూర్తి అవబోతున్నాయి. మానసికంగా దృఢంగా ఉంటారండి. కుటుంబ వాతావరణం అంతగా అయితే అనుకూలంగా ఉండకపోవచ్చు. దైవారాధన మీరు అసలు మానవద్దు. మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రారంభించబోయే పనులలో విశేషమైన కార్యసిద్ధి ఉంటుంది. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకునే దిశగా ముందుకు సాగండి. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. వ్యాపారంలో బాగా రాణిస్తారు. పలు విధాలుగా వృద్ధి చెందుతారు. మనోధైర్యంతో చేసే పనులు మీకు ఫలిస్తాయి. ఎన్ని ఆటంకాలు ఉన్నా ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. కీలకమైన విషయాలలో తెలివిగా వ్యవహరించి నలుగురిలో మంచి పేరును సంపాదిస్తారు. ఆర్థికంగా శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒక వారం మీ ఇంట చాలా ఆనందాన్ని అయితే నింపుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. బంధుమిత్రుల సహకారం మీకు పూర్తిగా లభిస్తుంది. మనశ్శాంతి కూడా లభిస్తుంది. శత్రువులు మిత్రులు అవుతారు. వారం మీకు మొత్తం శుభప్రదంగా కొనసాగుతుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు ఎంతగానో శుభ ఫలితాలను కూడా మీకు ఈ సమయంలో అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే కనపడడం లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరికి ఏ విధంగా ఉండబోతోంది, వీరికి కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అసలు కన్యా రాశి వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా మారబోతూ ఉంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం అంతా రాహు గోచారం 7వ ఇంటిలో ఉండడం, కేతువు గోచారం 1వ ఇంటిలో ఉండడం చేత అప్పుడప్పుడు వృత్తిపరంగా కానీ వ్యక్తిగతంగా కానీ కొన్ని ఆటంకాలు ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో వచ్చిన ఆటంకాలకు మీరు నిరాశ చెందకుండా తిరిగి ప్రయత్నించడం కారణంగా అనుకున్న ఫలితాన్ని మీరు పొందుతారు. అలాగే కొన్నిసార్లు భయం కారణంగా కానీ అనుమానం కారణంగా కానీ మీకు సాధ్యపడే పనులు కూడా చేయకుండా వదిలివేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అటువంటి సందర్భాల్లో మీరు మీ యొక్క రంగంలో నిపుణుల లేదా మీ యొక్క శ్రేయోభిలాషుల యొక్క సాయం తీసుకుని ముందుకు వెళ్ళడం మేలు. ఈ సమయంలో కలిగే భయాలు కానీ ఆందోళనలు కానీ మీకు వ్యక్తిగతంగా ఎటువంటి నష్టము కూడా చెయ్యవనే విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవడం మేలు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా సామాన్యంగా ఉన్నప్పటికీ కూడా ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సంవత్సరంగా ఉంటుంది. 8 నెలలు అత్యంత అనుకూలంగా ఉండడం చేత గత సంవత్సర కాలంగా కూడా మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో కుటుంబ అవసరాల నిమిత్తం, కుటుంబ సభ్యుల ఆరోగ్య సంబంధాల కారణంగా, మీరు విలాసాల కారణంగా ఈ డబ్బు ఖర్చు అయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ రాశికి చెందినటువంటి వారికి సంవత్సరం అంతా శని గోచారం 6వ ఇంటిలో ఉండడం చేత మొదటి 4 నెలలు గురువు గోచారం అనుకూలంగా లేని సమయంలో మీరు చాలా కష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. ఖర్చులు కూడా పెరిగాయి. ఆ తర్వాత ఇప్పుడైతే వీరికి గురువు గోచారం అనుకూలంగా మారడం చేత శని ఇచ్చే శుభ ఫలితాల ప్రభావం కూడా కనిపిస్తూ ఉంది. 6వ ఇంటిలో శని గోచారం కారణంగా ఉద్యోగంలో రావాల్సినటువంటి బకాయిలు తిరిగి రావడం కానీ, లేదా కోర్టు కేసులు, ఆస్తి తగాదాల్లో విజయం సాధించడం ద్వారా కానీ ఈ సమయంలో మీకు డబ్బు చేతికి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రాశిలో జన్మించిన వారికి కుటుంబ పరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను అయితే ఇస్తుంది. ఈ రాశి వారికి మీ కుటుంబ విషయాల్లో ఇతరుల జోక్యం అనేది ఎక్కువగా అవ్వడం, వారి యొక్క ప్రలోభాలు కానీ లేదా చెప్పుడు మాటలు కానీ మీ కుటుంబ సభ్యులకు లొంగిపోవడం చేత ఇంటిలో అనవసరమైన సమస్యలు కూడా ఎక్కువ అవుతాయి. ముఖ్యంగా ఈ సమయంలో పిల్లల ఆరోగ్యం కూడా బాగుండకపోవడం, జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగాలేకపోవడం చేత మీరు కొంచెం మానసికంగా మరియు శారీరకంగా కూడా విశ్రాంతి లేనటువంటి జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమయంలో శని గోచారం అయితే అనుకూలంగా కనిపిస్తుంది కనుక సమస్యలు వచ్చినప్పటికీ మీలో ధైర్యం కానీ ఉత్సాహం కానీ తగ్గకుండా సమస్యలను అయితే మీరు ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం.
కన్యారాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను గుర్తిస్తారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. మందుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా వీరికి అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తిని వీరు కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నం మాత్రం చేయలేరు. రచయితగా, లేఖకునిగా వీరు రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో వీరు నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగిస్తాయి. ఈ రాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము కూడా వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండేటువంటి వీరికి నష్టం కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోవచ్చు. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు కూడా ఎంతో మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతూ ఉంటాయి. ఈ రాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధము కారణంగా కొన్ని సమస్యలను కూడా వీరు ఎదుర్కొంటారు. వీరికి శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు కూడా గురి అవుతారు. ముద్రణ టెండర్లు, ఒప్పంద పనులు కలిసి వస్తాయి. సినీ కళారంగాల్లో ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి యొక్క ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును కూడా వీరైతే ఏర్పరచుకుంటూ ఉంటారు. ఈ కన్యా రాశి వారు ఈ సమయంలో దేవాలయం వద్ద లేదా మతపరమైన ప్రదేశంలో అరటిపండు మరియు లడ్డూలను భగవంతునికి నివేదన చేసి ఆ తర్వాత ప్రసాదం రూపంలో పంపిణీ చేయండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని పఠిస్తూ విష్ణుమూర్తిని ఆరాధించాలి. కన్యా రాశి వారి సంవత్సరం బృహస్పతి ప్రభావాన్ని ప్రసన్నం చేసుకోవడానికి మంత్రాలను, స్తోత్రాలను పఠించాలి. నీలం రంగు బట్టలు ధరించడం మానుకోండి. రాగి రేకుపైన చెక్కబడిన శని యంత్రాన్ని పూజలతో శక్తివంతం చేసి ఇంటిలో ప్రతిష్ఠించుకొని నిత్యం పూజలు చేస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే మనం పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.